అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామస్తులు ఏకగ్రీవంగా రాజకీయ నాయకులు తమని మోసం చేస్తున్నారు, తాడి గ్రామాన్ని మోసం చేస్తున్నారు. మేము నాయకులని నమ్మట్లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు రాజకీయ నాయకులు. అందుకే మేము తాడి గ్రామస్తులమంతా ఏకగ్రీవంగా వచ్చే ఎన్నికలలో ఓటు హక్కుకు బైకాట్ చేస్తున్నాం. తాడి గ్రామ ప్రజలు సుమారు మూడు వేల జనాభా కలిగి ఉన్నారు. ఓటు శాతం సుమారు పన్నెండు వందల యాభై ఓట్లు ఉన్న తాడి గ్రామం ఓటు హక్కు ఏ పార్టీకి వెయ్యము. రాజకీయ నాయకుల మీద నమ్మకం పోయింది. సబ్బవరం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి రెండు నెలల్లో తరలించేస్తామని చెప్పి కూడా ఇప్పటికీ ఒక సంవత్సరం దాటిపోయింది. రామ్కి అక్రమ పైప్ లైన్ నిలుపుదల చేయాలి, తాడి గ్రామ ప్రజల డిమాండ్. తాడి గ్రామంలో గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో రామ్కి యాజమాన్యం అక్రమంగా చెట్లు తొలగించి నిర్మిస్తున్న పైప్ లైన్ ప్రాంతాన్ని తాడి గ్రామ ప్రజలు, నాయకులు పరిశీలించి పైప్ లైన్ నిర్మాణ పనులను వెంటనే నిలుపుదల చేయాలని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మాదంశెట్టి నీలబాబు, మాజీ సర్పంచ్ బొడ్డపల్లి అప్పారావు, ఎంఎస్ఎంఈ డైరెక్టర్ దలాయి నదియా, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గరిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో అక్రమంగా నిర్మిస్తున్న పైప్ లైన్ నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. దీని వలన మరింత కాలుష్యం పెరిగి ప్రజలు అనేక జబ్బులకు గురి చేస్తుంది. ఇప్పటికే కాలుష్య కోరల్లో చిక్కుకొని గ్రామ ప్రజలు అల్లాడుతున్నారని అన్నారు. వెంటనే గ్రామాన్ని తరలించాలని, ల్యాండ్ ఫిల్ పనులను నిలుపుదల చేయాలని, పైప్ లైన్ నిర్మాణ పనులను ఆపాలని డిమాండ్ చేశారు. ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని, కాలుష్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేస్తామని అన్నారు. అనంతరం రామ్కి యాజమాన్య ప్రతినిధులతో పనులు నిలుపుదల చేసిన ప్రాంతంలో చర్చలు చేసి సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, సమస్య పరిష్కారం అయ్యే వరకు పైప్ లైన్ పనులను చేపట్టవద్దని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోమటి అచ్చిబాబు, జె మాధవరావు, సూరి అప్పారావు, శీలం సూరిబాబు, తాడి గోవిందు, ఎన్ పరమటియ, పైడ్రాజు, నూకరాజు, సత్యబాబు, శ్రీను, జె రాము తదితరులు పాల్గొన్నారు.
చెక్కు నాకు చూపించి నేను ఇస్తున్నాను, మీరు ల్యాండ్ ఫిల్కి పర్మిషన్ ఇవ్వండి, మీ గ్రామాన్ని ఇప్పుడు తరలించడానికి ఇంకో జేసీ గారికి ఆడుతున్నానని చెప్పేసి జేసీ సమక్షంలో చెప్పడం జరిగింది. కానీ అది వచ్చి బోటకు మాటలు, తర్వాత ప్రభుత్వమే తీయాలి, మేమెందుకు తీయాలని వాళ్ళు రోజు అంటే ల్యాండ్ ఫిల్ వాళ్ళ పని స్టార్ట్ చేసుకోవడం కట్టడం జరిగింది. రోజు ఇలాగే వాయిదాలు చేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసాం, ఎన్నో పోరాటాలు చేసాం. ఒకసారి ఆక్టాస్ కంపెనీ గతంలో, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్, అర్ధరాత్రి పన్నెండున్నర గంటల టైంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ప్రతి ఒక్కరు కూడా పిల్లలు, చంటి పిల్లలు సంఖలో పెట్టుకొని పరుగులెత్తుకొని నేషనల్ హైవే పైకి మీదకి వెళ్ళడం జరిగింది. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని అందరూ కూడా పరిగెత్తడం జరిగింది.
అది అంత దారుణం ఎలా ఇప్పటికైనా వస్తుందని చెప్పి అందరూ అప్పటి నుంచి ఆందోళన ఇక్కడికి పెట్టుకున్నారు. ఆ పైప్ లైన్ లోపల నుంచి పెట్టుకోవచ్చు సహజంగా. మాకు ఈ గ్రీన్ బెల్ట్ అనే తప్ప మీరు చూసారు పది మీటర్లు కూడా లేదు గ్రీన్ belt.
వేస్ట్ వాటర్ పైప్ Line చెప్పండి. అది వేస్ట్ వాటర్ పైప్ లైన్.
అది వీళ్ళందరూ ఏంటంటే అక్కడ ల్యాండ్ ఫిల్ దగ్గరికి వెళ్తుంది కాబట్టి అక్కడ ఈ వేస్టేజ్ అంతా వెళ్తుంది. అట్టించి ఆ లిక్విడ్ అంతా మళ్ళీ పైపుల ద్వారా అక్కడ కాలువ పక్కనే మళ్ళీ ఏదో ట్యాంక్ తవ్వారు. ఆ ట్యాంక్కి పంపించడానికి ఆ పైప్ లైన్ వెళ్తుంది. ఎట్టి బస్సులో పైప్ లైన్ తవ్వడానికి జరిపే వేయడానికి వీలు లేదని చెప్పి గత పది పదిహేను రోజుల నుంచి వీళ్ళు మా వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు. నిన్న కూడా పోలీస్ స్టేషన్లో రెండు మూడు పర్యాలు మీటింగ్ అయింది. అలాగే మన తహసీల్దార్ సమక్షం కూడా దాని గురించి మీటింగ్ అయితే ససబరి ఎత్తు పరిస్థితిలో కూడా గ్రామస్తులందరూ ఆ పైప్ లైన్ వేయడానికి వీల్లేదని ఇప్పుడు తీర్మానం చేసుకోవడం జరిగింది.
ఆనుకుని ఉన్న మా తాడి గ్రామానికి ఆనుకున్న కంపెనీలన్నీ కూడా స్టాప్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ రీఓపెనింగ్ కూడా మళ్ళీ వాళ్ళే అధికారులు వచ్చి రిక్వెస్ట్ చేసి మీరు ఉపాధి పోతుంది, చాలా జనానికి ఇబ్బందులు పడుతున్నారు, మరి ఏదో మాకు రెండు నెలలు మూడు నెలలు టైం ఇస్తాం, ఆ టైంలో మీకు న్యాయం చేస్తామని చెప్పడంతో మళ్ళీ అది రీఓపెనింగ్ కూడా చేయడం జరిగింది. ఆ విషయాలన్నీ మీకు కూడా పాత్రికేయులందరూ కూడా తెలుసు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఒక యాభై ఎకరాలు ల్యాండ్ ఫిల్ కట్టడానికి ఈ రామ్కో వాళ్ళు సిద్ధం అవుతున్నారు. దాన్ని కూడా మా ఏరియా ఎంఆర్ఎస్ మీటింగ్ అయితే ఆ రోజు కూడా మేము వ్యతిరేకం, మొత్తం గ్రామస్తులందరూ ఒకటే మాట ఉండి ఆల్ పార్టీస్ కూడా ఇక్కడ పార్టీలతో సంబంధం లేకుండా ఒక గ్రామస్తులుగా మేము వ్యతిరేకించాం. దాన్ని కూడా కలెక్టర్ గారికి జేసీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా గ్రీన్ బెల్ట్ బఫర్ జోన్ మాకు
అయితే ఇంపార్టెంట్ ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి ఒకసారి సార్తో డిస్కస్ చేసి వాళ్ళ చెప్పే మాటలు మళ్ళీ గ్రామస్తులందరికీ తెలియపరుస్తామని తెలియజేసుకుంటూ ఒకటే చెప్తూ ఉన్నాము, అందరిది కూడా ఏకాభిప్రాయం ఏకాభిప్రాయంగా ఉన్నాము. ఏది చేసినా కూడా తాడి షిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏ కార్యక్రమాలైనా చేపట్టాలని మీ మీడియా సోదరులందరి తరపున మేము కోరుతా ఉన్నాం.
పైప్ లైన్ ల్యాండ్ ఫిల్ అని చెప్పండి.
ల్యాండ్ ఫిల్ కూడా మొన్న ఏదైతే చేపట్టాలని ప్రయత్నించారో దానికోసం గ్రామస్తులందరూ వెళ్ళి అక్కడ మనం పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. దాంతో అది అప్పటికి ఆపారు, అలాగని పర్మనెంట్ గా ఆపారో లేదనేది మనకి ఇంకా తెలీదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాళ్ళు చేపట్టిన కార్యక్రమం ఏంటంటే ఇక్కడ వాటర్ లైన్ వేస్తా ఉన్నారనమాట. దానికోసం మనం గత ఇరవై రోజులుగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరైతే అందుబాటులో ఉన్నారో అందరూ కూడా అక్కడికి వెళ్ళి పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతూ ఉన్నాం. కానీ దాన్ని ఆపడం వల్ల లేదు. ఎవరైతే గ్రామంలో మనం చూడట్లేదు అనుకొని మళ్ళీ జరుగుతూ ఉంది. ఇక మీదటైనా సరే ఈ తాడు గురించి ఆ ఒక ఫైనల్ మన స్టేట్మెంట్ ఇచ్చే వరకు వాళ్ళు ఎలాంటి కార్యక్రమం చేపట్టకూడదని చెప్పి మీ అందరి ద్వారా ఇది పై అధికారులకి మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు.
మాకు ఏ హామీలు కూడా వద్దు, మాకు ఏ చేయొద్దు. ఒక తాడి తరలింపే, తాడి ప్రజల మాటలు అందరూ కలిపి ఒకటే మాట, తరలింపు చేయాలి అంతే.
దీపు గారు ఊరు అనౌన్స్మెంట్ లెటర్ పట్టుకొచ్చాక ఊర్లో అడుగు పెడతా అన్నారు కదా, అప్పుడు
ఉం.
అదే నేను కదా.
అన్నప్పుడు మేమన్నా పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాం, పార్టీల గురించి మేము మాట్లాడట్లేదు.
మనం ఇక్కడ పార్టీ మీటింగ్ ఏం మాట్లాడట్లేదు కదా, మనం ఏదైతే ఊరు గురించి మాట్లాడదాం అనుకుంటున్నాం.
ఆ పార్టీ ఆ, అదే అంటున్నా.
మీడియా మిత్రులు ఆల్రెడీ.
ఫార్మా పొల్యూషన్ కోరల్లో చిక్కునున్న ఈ తాడి గ్రామాన్ని ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా సరే ఆ రాజకీయ నాయకులు అందరూ ఎమ్మెల్యే అయిన తర్వాత మోసం చేయడమే జరుగుతుందన్న ఉద్దేశంతో గ్రామం అంతా కలిపి ఏకదాటుగా వచ్చి మా గ్రామం నుండి ఎన్నికలు బహిష్కరిస్తున్నామని ఈరోజు పత్రికా విలేకరుగా మీటింగ్ పెట్టడం జరిగింది. ఒక ప్రధానమైన ఓటు హక్కు అంటే చాలా పెద్ద హక్కు. ఆ ఓటు హక్కునే బహిష్కరించారంటే అందరూ ప్రభుత్వాలు అందరూ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా గమనించి ఓటు హక్కుని బహిష్కరించారన్న ఉద్దేశంతో అందరూ గమనించాలి. మా గ్రామానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మా గ్రామం పొల్యూషన్తో ఇబ్బంది పడుతున్న ఎంతమంది రాజకీయ నాయకులు మోసం చేయడమే కానీ తరలించకపోవడం వల్ల మా గ్రామాన్ని తరలించినంత వరకు కూడా ఓటు హక్కుని కూడా ఉపయోగించుకోము అలాగని చెప్పి ఊరంతా ఏకదాటయ్యి మేము ఎన్నికలు బహిష్కరించడం జరుగుతుంది. అధికారులందరూ గమనించాలి, ఓటు హక్కు అంటే చాలా విలువైంది. ఆ విలువ గల ఓటు హక్కుని ఊరంతా ఏకదాటయ్యి బహిష్కరించామంటే ఎందువల్ల బహిష్కరించారని మీరు విచారణ జరిపి ఆ విచారణలో మా గ్రామం నుండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, ఎంత సమస్య ఉందని తెలుసుకొని మా గ్రామ సమస్య ఈసారి రాజకీయ నాయకులతో కాదు అధికారులతోనే మాత్రమే సమస్య తీరుతుందన్న హామీ అధికారులు ఇప్పిస్తారని మా బాధని తెలుసుకుంటారని.
జబ్బులు, క్యాన్సర్ లాంటి మహమ్మారితో ప్రజలు అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. బఫర్ జోన్ గ్రీన్ బెల్ట్ నిబంధనలు ఉల్లంఘించి రామ్కీ యాజమాన్యం పైప్ లైన్ లాంటివి తీసుకొచ్చి గ్రామాన్ని మరింత కాలుష్యమయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ల్యాండ్ ఫిల్ లాంటి ప్రతిపాదన తీసుకొచ్చి మరో కాలుష్య కుంపటిని ప్రజలు నెత్తిన పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి రామ్కీ యాజమాన్యం పొమ్మనుకుంటేనే పొగ పెట్టేటట్టు చర్యలు చేపడతా ఉన్నాయి. ప్రజల నెత్తిని కాలుష్య కుంపట్లు పెడతా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు రామ్కీ యాజమాన్యం గ్రామాన్ని తరలించడానికి, గ్రామ ప్రజల యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క భద్రత, వాళ్ళ యొక్క రక్షణ కోసం చర్యలు చేపట్టాలని లేని